ಸರ್ ಓಕೆ ಸರ್ ಸರ್ ಮುಂದೆ ರಾವೆ ಸರ್ ಮೀಡಿಯಲ್ಲಿ ರೆಡಿ ಸರ್ ಎಲ್ಲ ಅಮೌಂಟ್ ನೀರನ್ನು ದಾಖಲೆ ಕೊಟ್ಟ ಬಿರಿಯೇ ಮಾೂಡಾ ಗಿಂಜು ಅಂತ ಸಾಸ್ ಅಂತ ಮುಂದೆ ಕಟ್ಟೋದು ಎ ಸಾಸ್ ಅಂತ ಕಟ್ಟೋದು ಎಂತ ಕಟ್ಟೋದು ఇప్పుడు మొత్తం ఎంత అయింది మీకు ఇప్పుడు ఈమెంట్ చేసేయండి ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది ఇప్పుడు ఏముంది కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకోవడానికి తర్వాత పర్లేదు ఇంక పేర్లు అందించారు పేర్లు తక్కువ ఇచ్చారు ఐదు వందల పేర్లు ఇచ్చారు ఐదు వందల మొత్తం మెంబర్స్ ఎనిమిది ఎవరున్నారు మా ఓన్ పైన డీటెయిల్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేస్తాము నెక్స్ట్ వీక్ ఈవెపు బుధవారం మళ్ళీ మంగళవారం వస్తాను మళ్ళీ మంగళవారంకి మీకు ఈ డ్యామ ఏమైందో కోర్ట్ ఏమైందో కేసు అయిందా కేసు కాలేదా అదే ప్రాసెస్ ఏముంది దీనిపైన ఏం కలుగుతుందా బట్ మీ డబ్బులు ఇచ్చేవాళ్ళు నాకు అందుబాటులో ఉంది వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కన్షన్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి నెక్స్ట్ వీక్ మళ్ళీ గురించి మాట్లాడతాము నెక్స్ట్ వీక్ మీకు దీనిపైన ఒక ఛాప్ ఇస్తాము ఓకే ఏమైనా ఇబ్బంది ఉందమ్మా ఓకే థ్యాంక్ యూ మీరైనా విషయాలు డెఫినెట్గా చేస్తాం విషయాలు డెఫినెట్గా ఒకసారి వైభవ లక్ష్మి సంఘ సభ్యులు చాలా మంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని అనే ఆమెకు రెడీ రాని ఆమెకు ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు మాకు చాలా వరకు దాదాపు ముప్పై ఏడు లక్ష రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది దీని బాధ్యతలు ఎవరు ఎట్లా అయింది ఎవరికి డబ్బులు కట్టారు ఎప్పుడు మరి రీఫండ్ కావాలి ఇది గ్రూప్ కి సంబంధించింది కాబట్టి దానిపైన సమగ్ర విచారని చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం లక్ష రూపాయల దాకా ఫారైన్ అని చెప్పి ఇందాక ఇచ్చారు దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఇది క్రిమినల్ తేరీ యాక్ట్ అవసరం అయితే క్రిమినల్ యాక్ట్ చూసుకుంటాము ఎఫ్ఐఆర్ చేస్తాము లాస్ట్ వీక్ లాస్ట్ మా దగ్గరకి ఎనిమిది పిటిషన్ వచ్చినాయి అందులో ఏడు పిటిషన్లు సాల్వ్ చేసినాము ఒకే పిటిషన్ కి సంబంధించింది కృష్ణాపురం లేదులో బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించి ల్యాండ్ ఉంది అది బిట్వీన్ రెవెన్యూ అండ్ పారో కలిపి రెవెన్యూ ఎంఆర్ గారు పంపించినాము తప్ప మిగిలిన సాల్వ్ అయినాయి